ఉండి కార్యక్రమాలు చేస్తూ నా తమ్ముడి క్లాస్మేట్, అలాగే సహకారం మాతో కలిసి తిరుగుతున్న ప్రయాణం చేస్తున్నటువంటి సందేశం ఇవ్వాల్సి రెండు మాటలు మాట్లాడారు. రాజకీయం వచ్చినా కానీ ఒక వార్డు మెంబర్ మైక్ పట్టుకోవడం చాలా తమ్ముడు
అంటే ఎప్పుడు మాట విజయన్న ఎప్పటి నుంచో విజయన్న నాకు పాతిక సంవత్సరాల నుంచి పరిచయం, అంటే చాలా. ఇంకోటి వర్ధంతి రోజు నేను సంతోషం.
ముందుగా అందరికీ జ్యోతిరావు పూలే జయంతి ఉత్సవాలకి వాళ్ళందరికీ ముందుగా చెప్తున్నాను. మనకు జ్యోతిబాయి గారు చాలా ఇచ్చారు. మనం ఈ రోజుల్లో మైట్టుకొని గిరిజన ప్రాంతం నుండి నేను వచ్చి అంటే తన చదువు వల్లనే, చేసిన చదువు ఉద్దేశం ఆ చదువు అందరికీ ఉండి తన కూడా చదువు నేర్పి మహిళ అగ్రవర్ణాలుగా బాధపడ వీళ్ళందరికీ ఒక చదువు ఉంటే లోకంలో ఏం జరుగుతుంది, ఏంటి మనకు ఎవరు ఇస్తున్నారు, ఇవన్నీ తెలుసుకోవడానికి మనకు ఆ రోజుల్లోనే అందించిన మహిళడు పూలే. మనైనా ఏ వర్గంలో కూడా పూలే
ఏంది మీ బిడ్డలు రారా? మా ఓట్లు వద్దు మీ బీజేపీ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి మా రండి వేదిక జనరల్ డయాస్
మన అందరికీ ఉంటే
మరి పిలవకుండా
పిలవండి, అన్న పిలవండి, రండి వేదిక మీదే
తొలి మెట్టు అవుతుంది. కాబట్టి జ్యోతి పూలే మర్చిపోకూడదని
హలో, వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాను.
రండి మెట్లు ఇటు.
దొంగల సత్యనారాయణ గారు
అవకాశం ఇచ్చిన పెద్దలకి.
వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
మంచి సందేశం, సలహాలు, సూచనలు జరుగుతుంది. అలాగే.
పార్టీ అయినా బహుజనుల రాజ్యాధికారం వైపుగా ప్రయాణం.